లిఫ్ట్లు మరణ శాసనాలు రాస్తున్నాయి. తరచూ ప్రమాదాలు ప్రాణాలు తీస్తున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడిదో కొత్త భయం పట్టుకుంది. ఇటీవల వరుసగా జరిగిన సంఘటనలు ఆ ఆందోళనలు మరింత పెంచాయి. కదులుతున్న లిఫ్ట్ ఎప్పుడు పడిపోతుందో తెలియదు, ఎప్పుడు ఎలా ఆగిపోతుందో అర్థం కావడం లేదు. ఒకసారి అకస్మాత్తుగా లిఫ్ట్ గ్రిల్స్ తెరుచుకుంటే మరోసారి లోనికి ఎక్కుతూ ఉండగా వేగంగా కదిలి ఊహించని ప్రమాదాలే జరుగుతున్నాయి. తెలంగాణలో ఈ తరహా ప్రమాదాల కారణంగా ఇరవై రోజుల వ్యవధిలో ఇద్దరు చిన్నారులు, ఒక పోలీసు అధికారి దుర్మరణం పాలయ్యారు. ఆంధ్రప్రదేశ్లో గతంలో కొందరు ప్రాణాలు కోల్పోయారు. ఎలివేటర్ల పర్యవేక్షణ వ్యవస్థ లేకపోవడం, నిర్వహణ నాణ్యతా లోపాలు ప్రమాదాలకు కారణమవుతున్నాయి. మారిన పరిస్థితుల్లో అపార్ట్మెంట్ల నుంచి ఒక మోస్తరు పెద్దింటికి కూడా కనీస అవసరంగా మారిన లిఫ్టుల్లో ఎందుకు ఈ ప్రమాదాలు? ఈ లిఫ్ట్ల గండం గట్టెక్కేదెలా?
తెలుగు రాష్ట్రాల్లో వరుస లిఫ్ట్ ప్రమాదాలు ఆందోళన కలిగిస్తున్నాయి. తెలంగాణలో గత నెల రోజులలోపే ఇద్దరు చిన్నారులు, ఓ కమాండెంట్ లిఫ్ట్ ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోయారు. రెండేళ్ల క్రితం ఆంధ్రప్రదేశ్లోని వీటీపీఎస్లో లిఫ్ట్ వైరు తెగి ఇద్దరు చనిపోయారు. ఇలా తెలుగు రాష్ట్రాల్లో వరుసగా జరుగుతోన్న ప్రమాదాలు కలవరపెడుతున్నాయి. లిఫ్టుల నిర్వహణను ప్రశ్నార్థకం చేస్తున్నాయి. కొందరు అపార్ట్మెంట్ యజమానులు వీటి నిర్వహణను పూర్తిగా గాలికి వదిలేశారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎలివేటర్ల ఏర్పాటుకు రాష్ట్రంలో చట్టాలు అమల్లో లేకపోవడంతో పర్యవేక్షణ కరవైంది. రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణలో లిఫ్ట్ యాక్టు రెండు వేల పదిహేను బిల్లు రూపొందించారు. కానీ అది చట్టంగా మారలేదు. హైదరాబాద్ నాంపల్లిలో గత నెలలో జరిగిన ప్రమాదంలో ఆరేళ్ల బాలుడు అర్నవ్ లిఫ్టులోకి వెళ్లేందుకు ప్రయత్నించగా పై అంతస్తులో ఉన్నవారు లిఫ్ట్ స్విచ్ నొక్కడంతో ఒక్కసారిగా పైకి వెళ్లింది. బాలుడు లిఫ్టులోకి పూర్తిగా వెళ్లకుండానే అది కదలడంతో లిఫ్టుకు గోడకు మధ్య ఇరుక్కున్నాడు. స్థానికులు, అగ్నిమాపక సిబ్బంది బాలుడిని ఆస్పత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందాడు. ఈ నెల పదకొండున సిరిసిల్ల జిల్లా పదిహేడవ బెటాలియన్ కమాండెంట్ గంగారం తన నివసిస్తోన్న అపార్ట్మెంట్లో మూడవ అంతస్తులో లిఫ్ట్ స్విచ్ నొక్కారు. లిఫ్ట్ వచ్చిందని భావించిన ఆయన గ్రిల్స్ తలుపును జరిపారు. అది తెరుచుకోవడంతో ఆయన కాలు లోపల పెట్టారు. అప్పటికే లిఫ్ట్ క్యాబిన్ కిందే ఉండడంతో పట్టుతప్పి గంగారం మూడవ అంతస్తు నుంచి లిఫ్ట్ క్యాబిన్ పై పడిపోయారు. ఇనుప చువ్వలు ఆయన కడుపులో గుచ్చుకున్నాయి. అగ్నిమాపక సిబ్బంది సహాయంతో ఆయన్ను ఆస్పత్రికి తరలించగా అప్పటికే మృతి చెందారు. రెండు రోజుల క్రితం మెహదీపట్నంలోని వసతి గృహంలో ఉండే కాపలాదారుడి నాలుగున్నరేళ్ల కుమారుడు సురేందర్ లిఫ్టులోకి వెళ్లడానికి ప్రయత్నించగా ఎలివేటర్ ఒక్కసారిగా కదిలి పై అంతస్తులోకి వెళ్లడంతో మధ్యలో ఇరుక్కుపోయి తీవ్రంగా గాయపడి మృతి చెందాడు. రెండేళ్ల క్రితం ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ థర్మల్ పవర్ స్టేషన్లో లిఫ్ట్ వైర్ తెగి ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు.
वही मैं जानना चाहती हूँ बच्चा कैसा गया, बच्चे को कैसा निकाला, बच्चे का क्या टूटा क्या फूटा।
मुझे कुछ मालूम नहीं है, मेरा बच्चा देखने नहीं दिया, मेरा पति नहीं था।
और अचानक ऐसा घटना आने सुनने में आया, फ़ोन में बात हुई, वहाँ पे आके देखा तो लिफ्ट के अंदर फंसा हुआ था। तो कैसे हुआ, क्या हुआ, वो सी सी टी वी कैमरे से पता चला। वहाँ से बच्चा एक्चुअली ऑटोमेटिकली अपने आप गया वो लिफ्ट खोल के, और अंदर फंसने के बाद लिफ्ट बंद कर दिया। तो वो लिफ्ट से कैसे फंसा, कैसे क्या हुआ, वो नहीं पता हम लोग को।
లిఫ్ట్ ప్రమాదాల్లో పలువురు గాయపడిన సంఘటనలు కూడా ఉన్నాయి. గతంలో అంబర్పేటలోని యూనిసన్ గ్రూప్ పాఠశాలలో మొదటి అంతస్తు నుంచి లిఫ్ట్ తీగ తెగిపోయి కింద పడటంతో ఆరుగురు గాయపడ్డారు. ప్రమాదం జరిగిన సమయంలో లిఫ్టులో పదమూడు మంది ఉన్నారు. గతేడాది నాగోల్లోని ఓ హోటల్లో లిఫ్ట్ తెగి పడటంతో నాలుగవ అంతస్తు నుంచి కింద పడిపోయింది. ఈ ఘటనలో ఎనిమిది మందికి తీవ్ర గాయాలయ్యాయి. గతంలో గాంధీ ఆసుపత్రిలో లిఫ్టులో సాంకేతిక లోపం తలెత్తడంతో పదిహేను మంది అరగంట పాటు చిక్కుకున్నారు. వారు బయటికొచ్చే వరకు బిక్కుబిక్కుమంటూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం పీఎం పాలెం మాస్టర్ రోడ్లోని ఓ ఫంక్షన్ హాల్లో ఈ నెల పదకొండున లిఫ్ట్ అదుపు తప్పింది. మూడవ అంతస్తు నుంచి ఆగకుండా వేగంగా కిందకొచ్చింది. ఈ ఘటనలో ఇద్దరు మహిళలు గాయపడ్డారు. ఎంవీవీ సిటీలో పదవ అంతస్తు నుంచి లిఫ్ట్ వేగంగా ఆరవ అంతస్తుకు వచ్చి ఆగిపోయింది. ఈ ఘటనలో ఓ మహిళకు గాయాలయ్యాయి. పలువురు ప్రముఖులకు లిఫ్టులో భయానక అనుభవాలు ఎదురయ్యాయి. హైదరాబాద్ మేయర్ విజయలక్ష్మి, AP మాజీ మంత్రి విడదల రజని లిఫ్ట్ ప్రమాదం నుంచి బయటపడ్డారు. నిజానికైతే లిఫ్టులను ఏర్పాటు చేసుకునే ముందు తప్పనిసరిగా బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ ప్రమాణాల ప్రకారం నాణ్యంగా ఉన్నాయా లేదా అన్నది ఒకటికి రెండు సార్లు పరిశీలించుకోవాల్సి ఉంటుంది. నిపుణుల పర్యవేక్షణ ద్వారా వీటి నాణ్యతను గుర్తించాల్సి ఉంటుంది. కొందరు తయారీ సంస్థల దగ్గర కొంతకాలం పాటు పనిచేసి సొంతంగా ఎలివేటర్లను తయారు చేస్తున్నారు. అనుభవలేమితోనే తయారు చేసి విక్రయిస్తున్నారనే ఆరోపణలున్నాయి. ఈ తరహా లిఫ్టులను అసలు వినియోగించకూడదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అపార్ట్మెంట్ వాసులు, బహుళ అంతస్తుల్లో నివసించేవారు ఎప్పటికప్పుడు లిఫ్టుల నిర్వహణను పట్టించుకోవాలి. తప్పనిసరిగా నెలకొకసారి నిపుణులతో ఎలివేటర్లను తనిఖీ చేయించి లోపాలు ఉంటే మరమ్మతులు చేయించాల్సి ఉంటుంది. ఎలివేటర్లలో ప్రధానంగా రెండు రకాల సమస్యలు తలెత్తుతాయని నిపుణులు చెబుతున్నారు. సాంకేతిక సమస్య తలెత్తితే అకస్మాత్తుగా లిఫ్ట్ ద్వారం తెరుచుకుంటుంది. దీనివల్ల పెను ప్రమాదం తలెత్తే అవకాశం ఉంది. మరో ప్రధానమైన ఇబ్బంది ఎలక్ట్రికల్ సమస్య. ఈ సమస్య తలెత్తితే ద్వారం తెరిచి ఉన్నప్పటికీ పై అంతస్తులో ఉన్నవారు బటన్ నొక్కితే ఒక్కసారిగా లిఫ్ట్ పైకి వెళ్లిపోతుంది. దీంతో కింద అంతస్తులో లిఫ్టులోనికి వెళ్లడానికి ప్రయత్నించిన వారు అందులో చిక్కుకొని ప్రమాదం బారిన పడే అవకాశం ఉంది. ఇటీవల నాంపల్లి, మెహదీపట్నం ప్రాంతాల్లో రెండు ప్రమాదాలు ఇదే తరహా జరిగాయి.
ఈ లిఫ్ట్ యాక్సిడెంట్స్ జరగడానికి మెయిన్ కారణం పీరియాడికల్ ఇన్స్పెక్షన్ జరగకపోవటం, లిఫ్ట్ మెయింటెనెన్స్ ఒకటి లేకపోవటం, తర్వాత ఆప్ మెకానికల్ అండ్ ఎలక్ట్రికల్ ఈ మూడు పాయింట్లుగా తీసుకున్నట్టుంటే లిఫ్ట్ మెయింటెనెన్స్ అటువంటిది ఆ కాలనీ, ఆ అపార్ట్మెంట్ అసోసియేషన్ వాళ్ళ బాధ్యత ఒకటి. తర్వాత అక్కడ యూజ్ చేసేటువంటి పాసింజర్స్ రెస్పాన్సిబిలిటీ కూడా ఉన్నది. మూడోది మెయింటెనెన్స్ జరగకపోవటం. ఈ ఈ మూడు కూడా సక్రమంగా జరిగినట్టుంటే ఈ లిఫ్ట్ యాక్సిడెంట్స్ జరగకుండా ఉండటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
పెరుగుతోన్న ప్రమాదాల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఈ నెల పదకొండున శాసనసభ ఏపీ లిఫ్ట్ ఎస్కలేటర్ చట్టాన్ని ఆమోదించింది. దేశంలోని మహారాష్ట్ర, గుజరాత్, తమిళనాడు, హర్యానా, పశ్చిమ బంగాల్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో లిఫ్టుల ఏర్పాటుకు ప్రత్యేక చట్టాలున్నాయి. తెలంగాణ ప్రభుత్వం కూడా చట్టాన్ని తెచ్చేందుకు ఏర్పాట్లు చేస్తోంది. ఇందుకు సంబంధించిన కసరత్తు తుది దశలో ఉండగా మరికొన్ని నెలల్లో చట్టం రానుంది. చట్టాల వల్ల లిఫ్ట్ తయారీదారులు, భవన యజమానులు దాని బిగింపునకు ప్రభుత్వ విభాగాల అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ అనుమతించిన విడిభాగాలని లిఫ్ట్ తయారీకి వినియోగించాలి. మార్గదర్శకాల ప్రకారం అధికారులు నిబంధనల ఉల్లంఘన జరుగుతుందో లేదో తెలుసుకునేందుకు పరికరాలను పరిశీలిస్తారు. లిఫ్ట్ ప్రమాదాల నివారణకు భవన యజమానులు ముందే జాగ్రత్తలు తీసుకోవాలి. తెలంగాణలో బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్ ప్రమాణాల ప్రకారం కేవలం ఇరవై శాతం లిఫ్టులున్నట్లు అంచనా. ప్రజల ప్రాణాలతో ముడిపడిన అంశం కాబట్టి లిఫ్టుల ఏర్పాటులో నాసిరకం పరికరాలు వాడకూడదు. అపార్ట్మెంట్, బహుళ అంతస్తుల భవనాల్లో నివసించేవారు ఎప్పటికప్పుడు ఎలివేటర్లను తనిఖీలు చేయాలి. లోపాలు ఉంటే మరమ్మతులు చేయించాలి. నిర్వహణ సక్రమంగా చేసుకోవడంతో పాటు లిఫ్టులు వాడే వారికి ఆయా కాలనీ సంక్షేమ సంఘాలు అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సక్రమ నిర్వహణ వలన లిఫ్ట్ ప్రమాదాలు జరగకుండా ఉంటాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇరవై ఏళ్లు దాటితే అవసరమైతే కొత్త లిఫ్టులు బిగించాలి. అవసరానికి తగ్గట్టుగా లిఫ్ట్ సామాగ్రి మార్చాలి. ఎలివేటర్ల నిర్వహణపై ప్రముఖ కంపెనీలతో ఒప్పందాలు చేసుకోవాలి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటేనే లిఫ్ట్ ప్రమాదాలు ఆగేది, ప్రజల ప్రాణాలకు భరోసా దక్కేది.
సరైన నిర్వహణ లేకపోవడమే లిఫ్ట్ ప్రమాదాలకు ప్రధాన కారణమని లిఫ్ట్ నిపుణులు నాగరాజు గౌడ్ తెలిపారు. నెలకొక్కసారైనా మరమ్మతులు చేయించాలని ఆయన సూచించారు. ప్రజలు అప్రమత్తంగా ఉంటే వాటిని కొంతవరకైనా తగ్గించవచ్చని తెలిపారు. దీనికి సంబంధించి నాగరాజు గౌడ్తో ముఖాముఖి.
లిఫ్ట్ ప్రమాదాలు ఆందోళన కలిగిస్తున్నాయి. గత ఇరవై రోజుల నుంచి చూసుకుంటే ముగ్గురు లిఫ్ట్ ప్రమాదాల్లో మృతి చెందిన పరిస్థితి ఇది అత్యంత విషాదకరం. అయితే లిఫ్ట్ ఉపయోగించడంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందని లిఫ్ట్ నిపుణులు చెప్తున్నారు. ఇందుకు సంబంధించి లిఫ్ట్ నిపుణుడు నాగరాజ్ గౌడ్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ లిఫ్ట్కి సంబంధించి, లిఫ్ట్ ఆపరేటింగ్కి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
ముఖ్యంగా సార్ ఇది మెయింటెనెన్స్ చేయించుకోవాలండి. మొన్న జరిగిన ప్రమాదాలు వర్షం బట్టి మూడు జరిగినాయి కదా, అన్నిటికీ అన్ని ఇలాంటి లిఫ్ట్లలోనే జరిగినాయి, ఈ గ్రిల్ గేటు లిఫ్ట్లే. ఒక్కొక్కటి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ప్రధానంగా లిఫ్ట్కి మెకానికల్ సేఫ్టీ, ఎలక్ట్రికల్ సేఫ్టీ ఉంటుందండి దీంట్లో. ఈ గేట్లకి ఈ గేట్ లాగా ఒకటి ఉంటుందన్నమాట. ఆ మెకానికల్ సేఫ్టీ మిస్ అయినా, ఎలక్ట్రికల్ సేఫ్టీ మిస్ అయినా ఈ ప్రమాదాలు జరుగుతాయి. మొన్న ఒక పోలీస్ ఆఫీసర్ చనిపోయినప్పుడు అక్కడ మెకానికల్ సేఫ్టీ మిస్ అయింది. నిన్న చిన్నపిల్లలు చనిపోయిన దగ్గర ఎలక్ట్రికల్ సేఫ్టీ మిస్ అయిందండి. మెకానికల్ సేఫ్టీ మిస్ అయినప్పుడు లిఫ్ట్ లేకున్నా కూడా, ఈ ప్లేస్లో లేకున్నా కూడా గేట్ ఓపెన్ అయింది మెకానికల్ సేఫ్టీ మిస్ అయినప్పుడు. అదే ఎలక్ట్రికల్ సేఫ్టీ మిస్ అయినప్పుడు మనం గేట్ ఓపెన్ చేసినా కూడా లిఫ్ట్ మూవ్ అవుతూ ఉంటుంది. ఈ మూడు ప్రమాదాలకు ఇదే కారణం.
అంటే ఎందుకు ఈ రకంగా జరుగుతుంది? ప్రధాన కారణం ఏంటి?
యాక్చువల్గా ఈ మెయింటెనెన్స్ చేసుకునే విధానంలో సార్ దీంట్లో సెట్టింగ్ ఉంటుంది. మెయింటెనెన్స్ చేయించుకున్నప్పుడు ఈ మెకానికల్ సేఫ్టీ, ఎలక్ట్రికల్ సేఫ్టీ గురించి టెక్నీషియన్ వచ్చి ఎవ్రీ మంత్ ఇప్పుడు వేయడం తీయడం వేయడం తీయడం వల్ల దాంట్లో అడ్జస్ట్మెంట్ మిస్ అయిపోతుంది. అది కరెక్ట్గా సెట్ చేస్తే మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. ఆ మెయింటెనెన్స్ మిస్ అయినప్పుడు ఒకవేళ వచ్చిన టెక్నీషియన్ కూడా నాణ్యమైన టెక్నీషియనా కాదా అవి కూడా ఒక భాగం ఉంటుంది దీంట్లో. అది సార్
అంటే ఈ ప్రధానంగా నిర్వహణ అంటే ఎన్ని రోజులకు ఒకసారి మెయింటెనెన్స్ చేయాల్సి ఉంటుంది?
ఎవ్రీ మంత్ చేయించుకోవాలండి. ఏ లిఫ్ట్ అయినా సరే ఎవ్రీ మంత్ చేయించుకోవాలి కంపల్సరీగా. ప్రమాదాలు జరగవు అప్పుడు.
అంటే ఈ తరహా ప్రమాదాలు జరగడానికి అవగాహన లోపమే ప్రధాన కారణం అంటారా? ఇతరత్ర కారణాలు ఏమైనా ఉన్నాయా?
అవగాహన లోపం కంటే సార్ కొన్నిసార్లు ఇప్పుడు ఇక్కడ పెద్ద మనుషులు ఉంటారు సార్. లిఫ్ట్ ఎంట్రన్స్ ముందు చీకట్లో లైట్ పెట్టరు లిఫ్ట్ ముందు సార్. వాళ్ళు తెలియక ఇప్పుడు మెకానికల్ సేఫ్టీ మిస్ అయినప్పుడు లిఫ్ట్ ఉందనుకుని డోర్ ఓపెన్ చేస్తారు, వాళ్ళు వాళ్ళు పడిపోతారు అనమాట. సో లిఫ్ట్ ముందర కూడా లైట్ కావాలి, అదొక ప్రాబ్లం సార్. ఇక్కడ ప్రధానంగా వచ్చేసి ఇక్కడ సార్ నాణ్యతాపరమైన లిఫ్ట్లు ఉంటాయి కదా, ఇక్కడ మన తెలంగాణలో లిఫ్ట్ యాక్ట్ లేదు. నిన్న ఆంధ్రప్రదేశ్లో లిఫ్ట్ యాక్ట్ అసెంబ్లీలో పాస్ అయిపోయింది.
లిఫ్ట్ ఆపరేట్ చేసేవాళ్ళు పూర్తి అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా మెకానికల్ సేఫ్టీతో పాటు ఎలక్ట్రికల్ సేఫ్టీ అనేవి కూడా ముఖ్యమైనవి. వీటిని ప్రధానంగా దృష్టిలో ఉంచుకోవాలి. ఎప్పటికప్పుడు నిర్వహణ ప్రతి నెలకోసారి కూడా దీన్ని నిర్వహణ అంటే మెయింటెనెన్స్ చేసుకోవాలని చెప్పేసి లిఫ్ట్ రంగ లిఫ్ట్ నిపుణుడు నాగరాజ్ చెప్తున్నారు. కెమెరామెన్ అమర్తో శ్రీనివాస్, ETV news, Hyderabad.